సో ఇలా ముచ్చట ఏందనంటే మళ్ళా అడిగి బాట పట్టినాం. కరెక్ట్గా two thousand twenty four August నెలల అట్లనే జరిగింది. అదిగో బర్రే.
ఏం మాట్లాడతాడు నువ్వు?
సో ఫైనల్గా అయితే దొరికేసిండ్రు.
అన్బిలీవబుల్.
మా దుడ్డ పెండ పెట్టింది ఫ్రెండ్స్. వామో ఇడేంది దండిగా ఉన్నాడు.
జెన్యున్లీ నేను కూడా షాక్లో ఉన్నా.
దా దా చూసిర్రా ఫ్రెండ్స్, తల్లి ప్రేమ అంటే. హాయ్ హలో నమస్తే మా యూట్యూబ్ ఫ్యామిలీ, ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేను కూడా మంచిగా ఉన్నా. Welcome back to my channel Vedanth Telugu traveller. So ఇలా ముచ్చట ఏందనంటే మళ్ళా అడిగి బాట పట్టినాం. ఎందుకని అంటారా, మీకు తెలిసిందే, లాస్ట్ ఇయర్ నా బర్రె తప్పిపోయినా అనే వీడియో చూసే ఉంటారు. ఒకవేళ చూడకపోతే వెళ్ళి చూడండి. కరెక్ట్గా two thousand twenty four August నెలల అట్లనే జరిగింది. సేమ్ మళ్ళా two thousand twenty five August నెలల మళ్ళీ అయినింది. అది కూడా జంగల్లోనే అయినింది. సో ఇప్పుడు వెళ్తున్నాం. వా మొత్తం పరిశాన్ పరిశాన్ ఉంది వ్యవస్థ.
అడవి తల్లికి కన్నా తల్లికి కన్ను రెప్పావైతివి.
సో చూద్దాం ఎట్లుంటుందో. ఇప్పుడైతే కరెక్ట్ ప్లేస్ అయితే తెలిసింది, ఎగ్జాక్ట్గా ఇక్కడనే ఉంది అనే విషయం అయితే తెలిసింది. కానీ లాస్ట్ ఇయర్ అట్లా కాదు, పొట్టు పొట్టు తిరిగినాం, రెండు రోజులు తిరిగినా దొరకలేదు. కానీ ఇప్పుడు నుంచి మా నాన్న కొంచెం ముందు నడిచిండు, నేను వెనకాల వస్తున్నా. సో చూద్దాం, ముందు ఉందంట, వెళ్తున్నాం ఇక చూసుకుంటా. Okay friends, friends last year లేకనైతే అంత కష్టమేం లేదు, ఈజీగానే దొరికింది.
A few minutes later.
కానీ ఇప్పుడు ఇంటికేట పోవడం అనేది తెలియదు. అక్కడ మా ముందట ఉంది, అంటే దగ్గర దగ్గరలోనే ఈనింది అన్నట్టు. సో లాస్ట్ ఇయర్ అయితే తెంపుకొని పోయి ఎక్కడో జంగల్ ఈనింది, రెండు రోజులు. అదిగో బర్రే
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చూసిరా అక్కడ ఉంది. సో సేఫ్గానే ఉంది. చూసింది ఇప్పుడు మా మా వేషధారణ చూసాది. సో ఇట్లా అన్నమాట. ఏమైంది? అవునవును, అక్కడి నుంచి గొర్రెలు పోతున్నాయి. ఓ పొక్కల పడ్డా, ఓ పొక్కల పడ్డా. సో ఇట్లా అన్నమాట. ఏ బుడ్డి, ఆహా నర్రంగ చెట్టు అంటే ఇదా. సో మాకు బర్రెలు కాస్ట్ అయినా ఏం చెప్పిండంటే ఇక్కడ నర్రంగ చెట్టు దగ్గర ఈనింది, అది మీకు దగ్గరనే ఉంటుంది, అక్కడ ఈనింది అని చెప్పిండు అన్నట్టు. దుడ్డే మంచిగా వన్నది, కాకపోతే మా బర్రెనే ఇది హౌలది అన్నట్టు, మమ్మల్నే గుర్తుపట్టది కొద్దిసేపటి దాకా. సో పోయినసారి అట్లనే అయింది. పోయినసారి అంటే ఫస్ట్ టైం.
కానీ ఈసారి సెకండ్ ఈత. అప్పుడు అప్పుడు ఇప్పుడు హాయ్ రా, హాయ్ బుల్లి.
రావట్లేదే.
సో దీని పేరు బుల్లి అన్నట్టు, చిన్నప్పుడు మేము పెట్టుకున్న పేరు. ఇప్పుడు బుడ్డి కూడా వచ్చిండు. మొన్ననే వీళ్ళ అన్న నమ్మేసినాం, తర్వాత ఈడొచ్చిండు. సో ఫైనల్గా అయితే దొరికేసిండ్రు. సో అది మమ్మల్ని గుర్తుపడుతుందా గుర్తుపడుతుందా అని తెలియదు. ఇక వీడే పుట్టినోడు. ఏ గట ఇంకా ఎప్పుడు వానలా అంత అంగడి అంగడి వామో ఈడేంది దండిగా ఉన్నాడు. నేనేమో ఎత్తుకపోదామా నేను అనుకున్నా, నేనేమో ఎత్తుకపోదామా నేను అనుకున్నా,
వీడికి ఎవడన్నా ఉద్యోగం ఇస్తే బాగుండు.
మళ్ళీ ఇటు లోపలికి పోతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా దొరికింది. ఇది ఇప్పుడు ఇల్లు ఏరాలంటే మాకు ఒక పెద్ద టాస్క్. మీద వర్షం, ఈ కథ, ఇదేమో చక్కగా రాదు, పొదల పండు తిరుగుతుంది, అంత అంగడి అంగడి ఉంటుంది, అంత అంగడి అంగడి ఉంటుంది. అందులో ఉన్నది ఉంటారు బుడ్డోడా, అరే బుడ్డోడా సరే ఇదే తిరుగుడు ఉంది. దీనికోసం జంగల్లో వినడం, ఇంటికాడ ఇంత లేదు, పెద్ద లొల్లి ఉన్నది దీంతో. ఫ్రెండ్స్ ఇది పుట్టి ఎంతసేపు అవుతుందో కానీ పెండ కూడా పెడుతుంది.
షాక్లో ఉన్నా.
మా దుడ్డే పెండ పెట్టింది ఫ్రెండ్స్. ఆ బుడ్డోడు బయటకు వచ్చిండు, కర్రే బుడ్డోడు, మొత్తం కర్రే డుడ్డి డుడ్డు ఉన్నాడు. తీసుకున్నా నా దగ్గరికి తీసుకోదాన్ని. అయ్యా మళ్ళీ పొదలేస్తుంది, మళ్ళీ అయ్యాను బెదిరియకు దాన్ని, బెదిరితే మళ్ళీ ఆడైతే. సో ఇంత పెద్ద అడవిలో ఇక్కడ మాకు ఒక అద్భుతం.
ఓహో.
సో దీన్ని ఇల్లుకు చేర్చే మార్గం ఏంటో నాకైతే జ్వరం వస్తుంది ఫస్ట్, ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఇటు కొడితే అటు పొదలల్ల కురుకుడు. అమ్మో ఇది హుషారయింది, అటు మీదికి పోతుంది. ఏ నువ్వైతే ఇక పాలు విండే ప్రయత్నం అయితే చేస్తావా, లేదంటే సైలెంట్గా కొట్టుకపోదామా? సో ఇక్కడ మా నాన్న ఏం చేస్తుండంటే దానికి అది ఇంతవరకు పాలు తాగనట్టున్నది. సో అందుకోసమే కొన్ని పాలు పట్టించి మళ్ళీ బర్రెకు ఎక్కువ అవుతాయి అని మేము కూడా కొన్ని వండుకోపోతామని ఒక టిఫిన్ బాక్స్ కూడా తీసుకుని వచ్చినాం.
సో ముచ్చట ఏంటంటే.
పాలు తాగనట్టున్నది, రొమ్ములు సిర్ర కొడుతున్నాయి, పాలు తాగిపిస్తాడు మా నాన్న. సో ట్రై చేస్తుంది కానీ దీనికి ఇంకా తెలియనట్టున్నది. సో చూడాలి అది తాగితే.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
సో ఫ్రెండ్స్ దుడ్డెకు నడిచేంత ఓపిక లేదు, బర్రెనేమో అటు ఇటు పొదలలకు తిరుగుతూనే ఉన్నది. సో నేను ఇక ఇది అవ్వదని చక్కగా దుడ్డెను ఎత్తుకున్నా. ఎత్తుకొని ఆ రోడ్డు వరకు నడుచుకుంటూ అయినా అన్నట్టు మధ్య మధ్యలో ఆపి ఆగినా కూడా ఎందుకు అని అంటే ఆ దుడ్డే వదను బరువు అంతగానం ఉన్నది. దాదాపుగా అంటే ఒక టూ త్రీ మంత్స్ దుడ్డేలాగా ఉన్నది. ఆ పుట్టుడు పుట్టుడే అది అంత వెయిట్తోని అంత హైటు మంచి దిట్టమైన పర్సనాలిటీతో పుట్టింది. సో అదన్నమాట సంగతి. ఎత్తుకొని ఆ బురదల చెప్పులు జారుడు అటు ఇటు ఆ పొదల పొంటి ఎత్తుకొని ఆ మొత్తం మీద ముందు దాకా తీసుకుపోయినా.
అక్కడ దాకా తీసుకుపోయేసరికి నాకు సుక్కలు కనిపించినాయి. అట్లా మూడు జాగాల దించుకుంటా ఆ రోడ్డు వరకు వెళ్ళిన. మూడు జాగాల బర్రెడ వస్తుంది అని భయం. ఆ వెనకకెళ్ళి ఆల్రెడీ వచ్చి ఒకసారి పొడిచింది, ముడ్డు మీద పడితే కింద పడ్డా. సో అట్లా అన్నట్టు అది ఆ భయము, ఈ బురద, మీదకెళ్ళి వాన, ఇదంతా మొత్తం మీద ప్రతిసారి ఇట్లనే అవుతుంది మాకు. ఇది రెండో ఈత అది ఈనుడు. అక్కడ ఒడిస్తే కింద పడ్డా దుడ్డని ఎత్తేసుకొని.
దా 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 దా.
చూసిర్రా ఫ్రెండ్స్, తల్లి ప్రేమ అంటే అసలు నో వర్డ్స్, అది అంతే, తెలిసిన విషయమే కదా. ముచ్చట ఏంటంటే మేము రో జంగల్ నుంచి రోడ్డు దాకా తీసుకొచ్చి అక్కడ నుంచి బండి మీద ఆ దుడ్డని తీసుకుపోయినాం అన్నట్టు. సో మేము బండి ఎక్కిన తర్వాత ఏమైందనంటే అక్కడ మా నాన్న దాన్ని కనబడకుండా చేసి మమ్మల్ని దాటగొట్టిండు, మీరు ఇంటికాడ దించినారు దీని అన్నాడు. సో మేము ఎక్కడైతే అది బిడ్డ కనబడకుండా ఉన్నదో అక్కడ స్టాప్ అయిపోయి అక్కడనే వెయిట్ చేస్తుంది. మళ్ళా ఒక అర్ధ గంట తర్వాత మేము దానికోసం మళ్ళా పోతే, ఇంటికాడ అంతా సెట్ చేసి మళ్ళా పోతే ఆడికి పోయే వరకు మళ్ళీ అక్కడనే ఉంది, అదే ప్లేస్లో నిలబడ్డది. అక్కడికి పోయి ఒక్కసారి బండి ఆపి దా అన్నాకంతే ఎంబడొస్తుంది. సో ఇక్కడ విషయం ఏంటంటే దాని పిల్లని తీసుకపోయింది మేమే అని అర్థమైంది కదా. అట్లానే నా వాయిస్ దానికి తెలుసు కాబట్టి దా అనగానే ఇట్లా ఎంబడి వచ్చేసింది అన్నట్టు, ఓహో వీడి దగ్గరనే ఉంది నా బిడ్డ అని. సో ఫైనల్గా ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా పాలు తాగింది
Six and a half hours later.
తాగింది ప్రశాంతంగా. దానికి కుడిది పెట్టి దీనికి పాలు తాగిపించి మంచిగా ప్రశాంతంగా ఇంత గట్టేసి దాన్ని మొత్తం వాష్ చేసి. సో ఇక్కడ మా నాన్న ఏం చేస్తుండంటే దానికి పాలు పట్టించడం కోసం నానా ప్రయత్నాలు చేసిండు దానికి, కానీ అప్పుడే పుట్టింది కదా, దానికి అర్థం అవుతలేదు. సో కొంచెం ఇబ్బంది పెట్టింది. సో తర్వాత దాని అదే మళ్ళీ లేచి ఆ పాలు తాగింది అన్నట్టు. పాపం నా మా నాన్న కాళ్ళ మీద పడ్డది అది అట్లా అన్నట్టు. మా నాన్నకి ఎక్కువ మెల్తం అన్నట్టు ఈ బర్రె మెల్తం అంటే తెలుసు కదా, అంటే అలవాటు, ఆ పాలు పిండడం కానీ చేయడం కానీ కుడిది పెట్టడం కానీ మా నాన్ననే ఎక్కువ చేస్తాడు కాబట్టి అట్లా అన్నట్టు నేను అందుకే కొంచెం దూరం ఉన్నా. సో ఇది మన వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching.